హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు నేను మిమ్మల్ని చిక్క తిరుపతికి తీసుకెళ్తాను. కన్నడలో చిన్న తిరుపతి అని అర్థం వస్తుంది అనమాట. అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే మాత్రం. మన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి లాగే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అంతా కూడా. ఈ టెంపుల్లో విష్ణువు వెంకటేశ్వరుడిగాను, అతని భార్య లక్ష్మిని అలుమేన్ మంగమ్మగాను పూజిస్తారు. చిక్కు తిరుపతికి వెళ్ళాలి అని అంటే 15 కిలోమీటర్స్ మాలూరు నుంచి ఉంటుంది. ఇంకా ఐటీపీఎల్ నుంచి 26 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. కోరమంగళ నుంచి 30 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు మనము చిక్కు తిరుపతికి ఎంటర్ అయిపోతున్నాం చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే గోపురము. మనకి ఆలయం టైమింగ్స్ వచ్చేసరికి 6:30 నుండి సాయంత్రం 7:30 వరకు ఓపెన్లో ఉంటుందన్నమాట. ఉదయం 6:30 నుంచి సాయంత్రం 7:30 వరకు వారంలో అన్ని రోజులు తెరిచి ఉంటారనమాట. ప్రతి పండుగ కానివ్వండి, ప్రతిరోజు ఓపెనింగ్లోనే ఉంటుంది. ఓన్ వెహికల్స్ తీసుకెళ్తే పార్కింగ్ ఏరియా కూడా ఉంటుందన్నమాట ఇక్కడ. పెయిడ్ పార్కింగ్ ఇదంతా కూడా. సో టెంపుల్కి చుట్టుపక్కల మనకి పార్కింగ్ సదుపాయం అయితే ఉంది. సో ఇప్పుడు మనము టెంపుల్ దగ్గరికి వెళ్దాం రండి. అక్కడ కనిపిస్తున్నాయి చూడండి శంకు చక్రాలు, ఇంకా దానితో కూడినటువంటి మన వెంకటేశ్వర స్వామి. లోపలికి వెళ్దాం రండి. శ్రీ వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో మనకు దర్శనమిస్తాడు. స్వామి 5 వేళ్ళు కలిపి మనకు చూపటంలో అర్థం ఏమిటి అంటే, మన శరీరంలో సమాన, ఉదాన, ప్రాణ, వ్యాన, ఆపాన వాయువులుంటాయి. ఆ 5 వాయువులు నిలిచి మనస్సు నిలకడగా ఉంటుంది. కనుక ఆ 5 వాయువులను ఒక్కటిగా చేసి నన్ను ప్రార్థించు అని వెంకన్న అభయహస్తానికి అర్థం. విష్ణుమూర్తి గురించి పురాణ గాథల్లో శాంతాకారం భుజగ శయనం అని రాసి ఉంటుంది. అంటే శేషనాగుపై విష్ణువు సేద తీరుతుంటాడు. ఇలా కూర్చోవడాన్ని చూస్తే ప్రతి ఒక్కరిలోనూ పాముల రాజైన శేషనాగుపై ఇంత ప్రశాంతంగా విష్ణువు ఎలా కూర్చున్నాడనే అనుమానం వస్తుంది. అయితే సర్వశక్తివంతుడైన దేవుడు కావడంతో ఆయన వల్ల ఇది చేయడానికి సాధ్యమవుతుంది అనేటటువంటి సమాధానం వినిపిస్తుంది. ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం ద్రావిడ శిల్పకళలో నిర్మించబడింది. ఆలయానికి సంబంధించిన ఖచ్చితమైనటువంటి చరిత్ర తెలియదు, కానీ మైసూర్ రికార్డుల్లో శాసనాలు ఈ ఆలయాన్ని కొన్ని దశాబ్దాల నాటిదని సూచిస్తున్నాయి. ఈ ఆలయంలో 5 అంచెల గోపురం ఉంది. ఆలయ ట్యాంక్ ఆలయానికి ఉత్తరాన ఉంది. మధ్యన మందిరంలో నిలబడి ఉన్న భంగిమలో వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఆలయం చుట్టూ 2 ఆవరణలుంటాయి. ప్రవేశ గోపురం నుండి ధ్వజస్తంభము, నైవేద్య స్తంభము, ఇంకా గరుడ మండపం కూడా ఉంటాయి.
ఇది శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవాలయము. ప్రవేశ గోపురం నుంచి చూస్తే మనకి ఇక్కడ లక్ష్మీ చిత్రపటం కనిపిస్తుంది. ఇప్పుడు చూసారుగా, ఇదే ఆలయ ధ్వజస్తంభము, ప్రధాన ధ్వజస్తంభము. ఇక్కడ ఉన్నటువంటి చక్రం మీ జీవిత విధికి అర్థం. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి శంకు అంటే మరణాంతర జీవితం. ఇంకా నామం అన్నది స్పీడోమీటర్ అన్నమాట. రీడింగ్ వంటి మన జీవితం ఎలా ప్రారంభమవుతుంది, ఎక్కడ ముగుస్తుంది అన్నదాన్ని సూచిస్తుంది. ఈ వైష్ణవ ఆలయంలో రోజుకి 4 ఆచారాలు నిర్వహిస్తారు. ఉషత్కాలము ఉదయం 8 గంటలకు, కలశ శాంతి ఉదయం 10 గంటలకు, సాయరక్షై సాయంత్రం 5 గంటలకు మరియు అర్ధజామం రాత్రి 7 గంటలకు. ప్రతి ఆచారానికి 3 దశలుంటాయి. అలంకారము, నైవేద్యము, ఇంకా వెంకటేశ్వర మరియు అతని భార్య అలిమేలు మంగ ఇద్దరికీ దీపారాధన, దీపాల ఊపడం కానివ్వండి. ఆరాధన సమయంలో వేదాలలోని మతపరమైన సూచనలు, పవిత్ర గంధము పూజారులు పఠిస్తారు. మనం మన వెంట తీసుకొచ్చినటువంటి కొబ్బరికాయలను ఇక్కడ కొబ్బరికాయలు బ్రేక్ చేసి మనము ఇక్కడే మనకి ఆ వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటాయన్నమాట. అక్కడ పెట్టి మొక్కుకున్న తర్వాత ముందుకెళ్దాము. ఇక్కడ నుంచి మనకి క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది. సో ఇలా మేము వచ్చిన రోజు శనివారం రోజు కావడంతో మాకు దర్శనం అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పట్టిందనమాట. క్యూ లైన్ ఉంటుంది. సో క్యూ పద్ధతిలోనే లోపలికి వెళ్ళామన్నమాట. క్యూ లైన్లలో తాగునీటి సదుపాయం కూడా మనకి అవైలబుల్గా ఉంది. డొనేషన్స్ ఏమన్నా ఇవ్వాలంటే ఇక్కడ స్కాన్ రూపంలో కూడా మనము డొనేషన్స్ ఇవ్వచ్చు, అన్నప్రసాదానికి కానివ్వండి, ఇలాంటి వాటికి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మూల విరాట్ ఉన్నటువంటి ప్రదేశము, వెనక వైపు అన్నమాట ఇదంతా కూడా.
ఈ ఆలయాన్ని తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంగా పరిగణిస్తారు. ఎందుకు అంటే ఇది అభయహస్త అంటే చేతి ఆశీర్వాదం పైకి చూపుతూ ఉంటుందన్నమాట. అయితే మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఉన్నటువంటి దేవుడు మాత్రం కిందికి చూపిస్తూ ఉంటారు. ఇంకా రథోత్సవం చారిత్రాత్మక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది ఇక్కడ. ఇంకా పొరుగు ప్రాంతాలైనటువంటి తమిళనాడు నుంచి, ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి, కర్ణాటక నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు విచ్చేస్తూ ఉంటారు.
వెంకటేశ, వేదనల నుండి విముక్తినియ్యవయ్యా, శ్రీనివాస చికాకులు తొలగించవయ్యా, ఆపద్బాంధవా ఆదుకోవయ్యా, ఏడుకొండలవాడ వెంకటరమణ నిత్యము నిన్ను సేవించు నిర్మలమైన భక్తిని వసగరా అంటూ వేడుకుంటూ స్వామివారిని దర్శించడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము క్యూ లైన్లలో.
ఆలయ ఆవరణలో పచ్చని మొక్కలు మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. చిక్క తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో వివిధ సేవలు నిర్వహిస్తారు. అందులో కళ్యాణోత్సవంకి 3000 రూపాయలు కాస్ట్ ఉంటుంది. అభిషేకానికి 600 రూపాయలు, ఇంకా మనము అర్చన లాంటి వాటికి 10 రూపాయలు, సుప్రభాత సేవకి 200, సహస్రనామోత్సవానికి 100 రూపాయలు, తోమాల సేవ 50 రూపాయలు, ఇంకా విశ్రాంత సేవ 100 రూపాయలు, రథ ప్రకారోత్సవ 1000 రూపీసు, ఇంకా మహాప్రకారోత్సవ 200 రూపాయలు, మంగళ ఆరతి 2, ఉత్సవము 300, ఇంకా హెయిర్ ఆఫరింగ్ లాంటి వాటికి 10 రూపాయల టికెట్ తీసుకొని మనము వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సేవలన్నిటికీ ఆన్లైన్ సర్వీసెస్ అయితే అవైలబుల్గా లేవు. ఏ రోజైతే మనం చేయించుకోవాలనుకుంటున్నామో ఆ రోజు సేమ్ డే మాత్రమే మనం కౌంటర్లో టికెట్స్ని తీసుకోగలుగుతాము. చిక్క తిరుపతిలో మనకి అన్నప్రసాదం కూడా అవైలబుల్గా ఉంటుంది. లంచ్, డిన్నర్ టైమింగ్స్లో ఫ్రీ ఫుడ్ మనకి టెంపుల్లోనే అవైలబుల్గా ఉంటుంది. ఇంక ఇక్కడ లడ్డూ ప్రసాదంగా ఇస్తారు. 25 రూపీస్ ఒక లడ్డు. Don't waste food and water అన్నట్లాగా మనకి ఒక్క మెతుకు కూడా వేస్ట్ కానివ్వటం లేదనమాట. ప్లేట్స్ చెక్ చేసి పంపిస్తున్నారు. ఇంకా మనం ఇలాగా క్లీన్ చేసి వాళ్ళకి ఇస్తే మళ్ళీ వాళ్ళు హాట్ వాటర్లో క్లీన్ చేసి ప్లేట్స్ మళ్ళీ రీప్లేస్ చేస్తున్నారు. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట. ఎవరైనా తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇక్కడొచ్చి మన తిరుపతిని పోలినటువంటి చిక్క తిరుపతిలో దర్శనం చేసుకుంటే కూడా అంత పుణ్యం లభిస్తుంది అని చెప్తూ ఉన్నారు చరిత్రలో. ఇంక ఇక్కడ లడ్డూలు, బొరుగులు, ఇంకా మనకి తినాల్సినటువంటి చిరుతిండ్లు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా ప్యాకింగ్ చేసి మరీ పెట్టున్నారనమాట. పకోడా, ఇంకా మురుకులు, మిక్చరు ఇలాంటివన్నీ కూడా. దేవుడి సేవకు కావాల్సిన పూజ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తాయి. ఇంకా టెంపుల్స్కి వచ్చాము అని అంటే పిల్లలు బొమ్మలు కావాలి అని అంటారు కదా, కావాల్సినటువంటి బొమ్మలన్నీ కూడా ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతున్నాయి.
షాపింగ్ చూస్తే వదలరు.
ఇక్కడ జూట్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. టాయిలెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా పార్కింగ్ కూడా చాలా ఫ్రీగా ఉందన్నమాట. సో ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు తప్పకుండా దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీకు పెట్టడానికి నాకు అనుకూలంగా ఉంటుంది, ఇంకా ప్రోత్సాహకరంగానూ ఉంటుంది. ఆలయం చుట్టుపక్కల చూడండి ఇలా ఉన్నాయి కొబ్బరి చెట్లు కానివ్వండి, ఆకాశాన్ని అంటేటటువంటి గోపురాలు కానివ్వండి, ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట. టెంపుల్కి బ్యాక్ సైడ్ ఇదంతా కూడా కొంచెం సంతలాగా పెట్టారు. కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. కూరగాయలు కానివ్వండి, ఇంకా ఫ్రూట్స్, వెజిటబుల్స్ సంబంధించినవి, ఇంకా ఇంటికి కావాల్సినటువంటి కత్తిపీటలు, ఇంకా ఈ బాండీలు కావాల్సినటువన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సంత జరుగుతుంది ఇక్కడ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః.